అందరికీ నమస్కారం. అండ్ అఫ్ కోర్స్ మీ అందరికీ తెలుసు, ఇది Nirmala Convent pre release press meet. ఇక్కడ ఆల్రెడీ ఆడియో ఫంక్షన్లో మన రోషన్ని ఇంట్రడ్యూస్ చేసాం. అండ్ రోషన్ని మళ్ళీ మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయటానికి, తనతో కూర్చుని మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాం. And Nirmala Convent Matrix Team Works అంటే నిమ్మగడ్డ ప్రసాద్ గారు, అన్నపూర్ణ స్టూడియోస్ అంటే అన్నపూర్ణ స్టూడియోస్ ప్రొడక్షన్, అండ్ అలాగే కాన్సెప్ట్ ఫిలిమ్స్, మేము ముగ్గురం కలిపి ఈ మూడు ప్రొడక్షన్స్ కలిపి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసాం. అండ్ ఆ సినిమాలో నేను కూడా ఒక ముఖ్య పాత్ర, వెరీ ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నాను. And we are introducing Roshan. Roshan అంటే మన శ్రీకాంత్ అండ్ ఊహ గారి అబ్బాయి. అండ్ అలాగే shriya sharma అని ఇంకో అమ్మాయిని కూడా ఇంతకుముందు చాలా చైల్డ్ ఆర్టిస్ట్గా చేసింది, ఆమెను కూడా హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అండ్ కోటి గారి అబ్బాయి అంటే ఎస్ రాజేశ్వరరావు గారి అబ్బాయి, రాజేశ్వరరావు గారి అబ్బాయి కోటి, కోటి గారి అబ్బాయి Roshan, Roshan Saluri is a music director, ఆయన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ సినిమాలో. అలాగే ఏఆర్ అమీన్, ఏఆర్ రెహమాన్ గారి అబ్బాయి ఈ సినిమాలో చిన్నపిల్లాడు, ఈ సినిమాలో ఫస్ట్ సాంగ్ ఆయన అతను ఫస్ట్ సాంగ్ పాడాడు. అండ్ ఇంకా మన రాజీవ్ కనకాల, సుమా కనకాల వాళ్ళ వాళ్ళ అబ్బాయి రోషన్ కనకాల, అతను కూడా ఈ సినిమాలో ఇంట్రడక్షను. అలాగే మా డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ విశ్వేశ్వరరావు కూడా ఈ సినిమాలో ఫస్ట్ ఫిలిం. అండ్ ఇంకా ఇలాగే శంకర్ మహాదేవన్ గారి అబ్బాయి, పేరు మర్చిపోయాను, Siddharth Siddharth మహా శంకర్ మహాదేవన్ గారి అబ్బాయి సిద్ధార్థ్ మహాదేవన్, తను కూడా ఈ సినిమాలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
Siddharth Mahadev.
అండ్ ఇంకెవరు ఎంతమంది ఉన్నారు ఇంకా? అఫ్ కోర్స్ డైరెక్టర్ గారు నాగేశ్వరరావు గారు, నా నాగకోటేశ్వరరావు గారు, ఆయన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
Naga Nagakota
అండ్ ఇంకా ఇలా చాలామంది ఉన్నారు లిరిసిస్ట్ కూడా, అది కూడా వాటితో పాటు నేను కూడా ఇంట్రడ్యూస్ అయ్యాను as a singer.
as a singer. <laughs>
So ఇట్లా చాలామంది ఉన్నారు ఈ సినిమాలో. అండ్ చాలా హ్యాపీగా ఉంది ఈ సినిమా చేస్తూ చేసినప్పుడు. ఈ సినిమాలోకి యాక్చువల్గా నాకు ఈ సినిమా యాజ్ అ ఆర్టిస్ట్గా నా దగ్గరికి వచ్చింది. ఆర్టిస్ట్గా ఈ సినిమా చేస్తారా మీరు, ఒక మంచి రోల్ ఉంది ఇట్లా చేస్తున్నామని వచ్చినప్పుడు కథ బాగా నచ్చింది నాకు. లేదు I would like to produce it also అని అన్నాను. సినిమా చేస్తాను, ప్రొడ్యూస్ కూడా చేస్తాను అని అన్నాను. అప్పుడు హీరో ఎవరు దీనికి, ఈ సినిమా ఎవరు, ఒక యంగ్ టీనేజర్ కావాలి, ఒక యంగ్ టీనేజర్ లవ్ స్టోరీ ఇది, ఆ టీనేజర్ కావాలి, ఎవరు హీరో అనుకుని వెతుకుతూ ఉన్నప్పుడు చాలా ఫోటోలు చూసి అవి చూసి ఫైనల్గా స్క్రీన్ టెస్ట్ చేసి ఫైనల్గా Roshan Roshan was selected and I'm very happy.
Yeah,
చాలా ఫెంటాస్టిక్గా చేశాడు ఈ సినిమాలో.
thank you sir, thank you.
And అంటే లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్, తన పక్కన ఉన్నాడని చెప్పడం కాదు. అండ్ వెరీ హ్యాపీ యంగ్స్టర్స్లో ఇప్పుడున్న కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళ హార్డ్ వర్క్ కానీ, వాళ్ళు ఇంతకుముందు మేము సినిమాల్లోకి వచ్చినప్పుడు డైరెక్టర్ ఏం చెప్తే అది వాళ్ళు చేయి ఇట్లా అనమంటే అనేవాళ్ళం, ఇట్లా అనమంటే అనేవాళ్ళం. అట్లా కాదు, వీళ్ళు already they are prepared, dialogues are all prepared, very beautifully executed. And తనతో చేసినప్పుడు కూడా నాకు చాలా I felt very happy, మన శ్రీకాంత్ గారు అబ్బాయి ఇంత బాగా చేస్తున్నాడు, ఇంత ఎదిగిపోయాడు అని. అండ్ అలాగే నేను హీరోయిన్ కూడా, అలాగే మిగతా ఆర్టిస్ట్ కూడా చాలామంది ఉన్నారు, కొత్త కొత్త పిల్లలు అందరూ, రోషన్ ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళందరూ కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారు చక్కగా. And I'm very very confident of the film. And release date త్వరలో అనౌన్స్ చేయబోతున్నాం. థియేటర్స్ అన్ని సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఈ థియేటర్స్ అన్ని కరెక్ట్గా సెట్ అవుతే మంచి థియేటర్లు పడినగానే we gonna release the film. Film censor అయిపోయింది and it's ready for release. And Roshan, you want say few words? But love స్టోరీతో పాటు దీంట్లో ఒక నాకు నచ్చింది, ఎందుకంటే ఈ సినిమాలో ఇప్పుడు ఒక్క జస్ట్ లవ్ స్టోరీ అంటే నాకు పాత్ర ఉండే, if just love story అంటే నాకు పాత్ర ఉండేది కాదు. అండ్
ఒక inspiring love story, inspiring, yeah.
ఒక inspiring నాలెడ్జ్తో ఉన్న తెలిసి తెలియని వయసులో లవ్లో పడి, అమ్మాయి పేరు శాంతి, అబ్బాయి పేరు శామ్యూల్, అక్కడే తెలుస్తుంది కదా ప్రాబ్లమ్స్ ఏమొస్తాయో, సొసైటీలో వచ్చే ప్రాబ్లమ్స్. అండ్ అలాగే వాళ్ళ స్టేటస్ డిఫరెంటు, వాళ్ళ కల్చర్స్ డిఫరెంటు, ఇవన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళు అవన్నీ ఆ వయసులో అవన్నీ పట్టించుకోరు. And it was a very pure innocent love. But అది వాళ్ళు ప్రేమించుకున్నాము అని తెలిసిన తర్వాత ఎన్ని అడ్డంకులు ఉన్నాయో బయటపడ్డాయి. And it becomes very very difficult for them. ఆ టైంలో శామ్యూల్ అదేదో ఒక రాంగ్ దోవ వెళ్ళక అదేదో డిప్రెస్ అయిపోయి పోయి సూసైడ్ చేసుకుని సరిగ్గా చదువుకోక అది కాక, అతను ఒక టాప్ లెవెల్ టాపర్, క్లాస్కి టాప్ లెవెల్ స్టూడెంటు. అతను ఆ నాలెడ్జ్ని వాడుకుని, ఆ ఇంటెలిజెన్స్ని వాడుకుని ఎలా అమ్మాయిని మళ్ళీ how he gets her back అనేది బాగా ఇన్స్పైరింగ్గా ఉంది ఈ సినిమాలో. అండ్ అందుకనే ఈ సినిమాలో యాక్ట్ చేశాను, ప్రొడ్యూస్ చేశాను.
కాలేజ్ లవ్ అనేటువంటిది కాలేజీ టైంలో స్టార్ట్ అవుతుంది, కానీ కాన్వెంట్ టైంలో స్టార్ట్ అవడం అనేటువంటిది హౌ మరి?
నాకు ప్రైమరీ స్కూల్లోనే స్టార్ట్ అయిపోయింది లవ్ అనేది. అది అది ఎందుకు ఎలా అది ఇన్ఫాచ్యుయేషన్ అవ్వచ్చు, క్రష్ అవ్వచ్చు, మనకు తెలీదు. Yes, it's not the right time, but love అనేది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. But if it is guided properly and అది ఒక రాంగ్ పాత్లోకి వెళ్ళకపోతే it's beautiful. And that's what our film is, that's what our film is about.
మీరు గైడ్ చేశారా, అతను encourage చేశారా? మీరు అతన్ని గైడ్ చేశారా, ఎంకరేజ్ చేశారా?
నేను పెద్ద హర్డిల్, ఆబ్స్టికల్ యాక్చువల్లీ.
ట్రైలర్లోనే ఉంది ఛాలెంజ్ చేశాడు అని. So
It's a big obstacle. And నన్ను
క్రాస్ చేస్తాడా లేదో అనేది it's the film.
cinema
Yeah,
అది అది క్రాస్ చేస్తే తన గమ్యం చేరుకోగలడు.
So you are Going to motivate you.
Let us see how it is, how I how my character comes and in the film.
Yeah.
Sir, యాక్చువల్గా మీరు ఎప్పుడు యంగ్ డైరెక్టర్స్ అంటే ఒక ఆలోచనలకి ఆ, అంటే ఎలా అవుతున్నారు?
అంటే ఇప్పుడు నేను సీనియర్ యాక్టరే, బట్ నాకు అన్ని యంగ్ చిన్న చిన్న ఆలోచనలు వస్తూ ఉంటాయి, <laughs> యంగ్ ఆలోచనలు. దానికి ఏం లేదు, చుట్టూ మన చుట్టూ ఉన్న వాళ్ళ బట్టి, మన చుట్టూ ఉన్న వాళ్ళ బట్టి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా యంగ్గా, వాళ్ళ టీం అంతా వెరీ యంగ్ యంగ్ టీం అక్కడ ఉన్న వాళ్ళంతా, అండ్ అప్ టు డేట్ ఉన్న టీము అందరూ చూశాను అక్కడ పనిచేసి.
అయినా ఫస్ట్ టైం డైరెక్టర్ కాబట్టి you touch
<laughs> అంతే.
సో అంటే టాప్ టాప్ హీరోస్లో ఫిఫ్టీ యాభై కోట్ల క్లబ్లో ఫస్ట్ మీరు చేరారు సార్. సో దాని తర్వాత వస్తున్న సినిమాగా దీని మీద మీకు ఎక్సైట్మెంట్ సార్?
ఇది ఇప్పుడు యాభై కోట్ల క్లబ్ అని ఇప్పుడు పెట్టారు. నేను ఇంతకుముందే అన్నాను, మాయాబజారు రిలీజ్ అయి ఉంటే అది ఎన్ని కోట్లు, ఒక ఐదు వేల కోట్ల క్లబ్బా? So there is no numbers పెట్టద్దండి. ఈ యాభై కోట్లు ఆల్రెడీ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు యాభై కోట్లు అంటే పెద్ద చోట్లేదు. మొన్న ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక థర్టీ క్రోర్స్ అంటే ఓ అనుకునేవారు. ఇప్పుడు కేరళలో చూశాను నేను, మొన్న ఒక పెద్ద ఆర్టికల్ చేశాను, first film to cross twelve crores అని. అంటే inflation is seven percent per year. So forty crores, fifty <laughs> crores will become fifty four crores next year automatically, that club, the value of that. So there is no numbers is nonsense according to me.
ఈ సినిమా లొకేషన్స్ కూడా చాలా ఫ్రెష్‌గా కనబడుతున్నాయి అంటే ట్రైలర్స్‌లో గాని, అంటే ఈ ఇంతకుముందు ఆహ్, షూట్ చేసిన ప్లేసెస్ కాకుండా ఆహ్,
Same places, all the same places, Chikmagalur, Rajasthan అలా వెళ్ళాం మేము. మీకు అందరికీ గుర్తుందో లేదో, గీతాంజలి షూట్ చేసినప్పుడు ఊటీలోనే షూట్ చేసాం. అప్పటికి ఒక వెయ్యి సినిమాలు జరుగుంటాయి ఊటీలో. బట్ అది చాలా కొత్తగా ఉంది అన్నారు. అది చూసే కళల్లో ఉంటుంది, తీసే కెమెరామెన్ బట్టి ఉంటుంది. అండ్ చేసేది మా కెమెరామెన్ is also new, కొత్తగా ఇందాక చెప్పడం మర్చిపోయాను. D O P, director of photography Visweswararao Visweswar, and చాలా బాగా తీశాడు ఫస్ట్ ఫిలిం తనకి.
ఇచ్చారు.
And and because I like him so much, ఇప్పుడు కళ్యాణ్ కృష్ణలో తీసే సినిమా కూడా, కళ్యాణ్ కృష్ణ నాగ చైతన్య తీసే అన్నపూర్ణ స్టూడియోస్లో కూడా I asked him to be the cameraman. So is fantastic.
చేయకూడదని ఒక సెవెంత్ గ్రేడ్ వరకు క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉండింది. సో ఏం సినిమాలు చేయకూడదు అనుకున్నాను. తర్వాత ఎయిత్ గ్రేడ్లో రుద్రమదేవి వచ్చింది నాకు ఆఫర్. సో అది చేసిన తర్వాత తెలియని ఇంట్రెస్ట్, అలా మూవీస్లోకి వెళ్ళిపోయాను. తెలియని ఇంట్రెస్ట్ వచ్చింది మూవీస్ మీద. సో ఒకరోజు జీకే అంకుల్ వచ్చేసి ఇలా అడిగారనమాట. సో నాన్నని అడిగారు, నేను లేనప్పుడు టెన్త్ ట్యూషన్స్ అవన్నీ చేస్తున్నాను. నాన్నని అడిగారనమాట, ఇలా మూవీ రోల్ ఉంది చేస్తారా అని. అది అని చెప్పలేదు, నాకని చెప్పలేదు. ఫస్ట్ స్టోరీ చెప్పారు నాన్నకి. స్టోరీ చెప్పిన తర్వాత నాన్న చెప్పారు, ఏంటి ఎవరికి చెప్తున్నారు స్టోరీ, జీకే గారు ఎవరికి చెప్తున్నారంటే, స్టోరీ అంతా చెప్పిన తర్వాత చెప్పారు ఇది రోషన్కి ఇది అని ఇలా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చి చెప్పిన తర్వాత నాన్నకు కూడా చాలా నచ్చింది స్క్రిప్ట్. సో నెక్స్ట్ డే వచ్చేసి నన్ను అడిగారు. నెక్స్ట్ డే ఆయన కూడా నర్వస్గా చేస్తాడా చేయడా, ఎందుకంటే నాగార్జున సార్, నిమ్మగడ్డ ప్రసాద్ గారు అన్నీ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో. సో చేస్తాడా, దాని దానికంటే ఒక మంచి స్క్రిప్ట్, ఒక ఫస్ట్ మూవీ, ఒక ఆపర్చునిటీ కోల్పోకూడదు రోషన్ అని చెప్పి నర్వస్గా వచ్చారు నా దగ్గర, ఒప్పుకుంటానా లేదా అని. సో నేను ఫస్ట్ ఆయన చెప్పినప్పుడు సినిమా చేస్తామంటే, లేదు నాన్న నేను స్టడీస్లో ఇలా కంటిన్యూ చేయాలనుకుంటున్నాను, లెవెన్తే కదరా, లెవెన్త్ మరి అంత ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయక్కర్లేదు కదా అంటే, సరే నాన్న స్క్రిప్ట్ బాగుంటే చేస్తాను అని ఏదో పెద్దోళ్ళ మాట్లాడేసాను అనమాట. సో నాకు ఒక బ్రీఫ్ సమరీ ఇచ్చారు స్క్రిప్ట్ది. సో దాని తర్వాత చెప్పారు నాగార్జున గారు కూడా ఈ రోల్ చేస్తున్నారంటే, దాని తర్వాత నాకు ఎక్సైట్మెంట్ ఇంకా ఎక్సైట్మెంట్ అయిపోయి, సో నాన్న వెంటనే కాల్ చేసి ఓకే చెప్పు ఓకే చెప్పు అని ఆయనని అడుగుతా ఉన్నాను అనమాట. సో అలాగే ఈ మూవీ నాకు వచ్చి మళ్ళీ ఫోటోషూట్స్ అవన్నీ జరిగినాయి. సో అలా ఈ సినిమాలోకి వచ్చాను అనమాట. Yeah
First time sharing the screen with such a big star, how you are?
Yeah చాలామందికి రాదండి ఈ ఆపర్చునిటీ. సో ఫస్ట్ ఫిల్మ్లోనే ఒక పెద్ద హీరోతో సెకండ్ హాఫ్ మొత్తం ఉంటారు సార్. సో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి ఆయనతో. సో చాలా నేర్చుకున్నాను. ఎవరికి రాదు ఈ ఆపర్చునిటీ, ఒక పెద్ద స్టార్తో ఫిల్మ్ చేయాలని ఎవరికి రాదు ఆపర్చునిటీ, నాకు వచ్చింది. And I feel I'm very lucky, I couldn't ask for anything more. So చాలా నేర్చుకున్నానండి. ఆయన నాకు కాంప్లిమెంట్స్ కూడా చాలా ఇచ్చారు, ఎంకరేజ్ చేశారు. స్టార్టింగ్ టూ డేస్ నర్వస్గా ఉండింది. సో ఆయన నాతో ఇంటరాక్ట్ చేసి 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 ఆ కంఫర్ట్ లెవెల్ వచ్చేసింది సార్తో. సో అదే అండి. Yeah
No, I feel jealous of, I feel emotions కానీ ఆ ఎక్సైట్మెంట్ కానీ ఫస్ట్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది అది ఇప్పుడు ఇప్పుడు మాకు రావట్లేదు ఆ feeling. I I just wish I was inside you.
Sir, అలాగే శ్రీకాంత్లో కూడా మీ శ్రీకాంత్ కూడా మీతో చేశారు.
Srikanth సినిమాలో కూడా నేను ఒక సపోర్టింగ్ రోల్ చేశాను. అండ్ మళ్ళీ బాబు రోల్లో, ఇప్పుడు రోషన్ రోల్లో సినిమాలో కూడా I'm doing a main supporting role. It's a very coincidental. Ninne Premistha సినిమాలో I was doing.
నిన్నే Very lucky. దీనికంటే ఇంకా ఎక్కువ నేను ఏం అడగలేను, ఇంకా ఏం లేదు. అన్నపూర్ణ మ్యాట్రిక్స్ టీమర్స్ అంటే ఇంకా ఎక్కువ ఏం లేదండి నన్ను అడిగితే. సో I'm very lucky, అంతే అండి.
What is that much excited you as for the character?
The character it's a love story అండి. చాలామందికి రాదు ఇలాంటివి, ఇలాంటి రోల్స్ ఇవన్నీ. చ- uh, చాలామంది చే అంటే ఒక టీనేజ్ లవ్ స్టోరీ అండి. ఒక ఏజ్ దాటిన తర్వాత చేయలేరు ఇది. సో నేను ఇప్పుడు చేయాలంటే కూడా చేయలేను అది, ఆ రోల్. సో ఆ లాస్ట్ ఇయర్, ఆ వన్ ఇయర్ బ్యాక్ ఆ ఫేస్, ఆ ఇమ్మెచ్యూరిటీ ఆ అలాగే ఉండాలండి. So I feel very lucky to do this film.
అంటే the- the- కొన్ని స్టిల్స్లో వాటిలో చూస్తుంటే యాక్షన్ పార్ట్స్ కూడా కనిపిస్తున్నాయి. Do you have any action part
No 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 అండి, తన్నులు తింటాను తప్పితే I don't have any action parts. Yeah,
తను తింటాలో యాక్టివ్గా
నేను తన్నులు తింటా కానీ ఎవరిని కొట్టేది లేదు.
he saves you.
ఆహా, అలాంటిదేం లేదండి, అలాంటిదేం అది లేదు, నథింగ్.
అది లేదు, నో సేవింగ్. నేను చెప్పాను కదా, పెద్ద ఆబ్స్టికల్, హర్డిల్, ఒక హర్డిల్ లాంటి.
ఆబ్స్టికల్ అది క్రాస్ చేస్తారా లేదో. Yeah.
What the challenge?
We can't tell you Prabhu, చాలా సినిమా రిలీజ్ అవుతుంది, ఏదో దాచుకోవాలి కదా.
So how is the encouragement of your daddy?
నాన్న అదే చెప్పాను కదండి, స్టోరీ చెప్పిన తర్వాత చేయరా చేయరా అని చెప్తానే ఉన్నారు. సో ఫస్ట్ డే షూటింగ్ అన్నప్పుడు ఆయన కూడా నర్వస్గా ఫీల్ అయ్యారు, చేస్తాడా చేయడా, యాక్టింగ్ స్కూల్ ఏం నేర్చుకోలేదు. సో అవన్నీ చేశారు. నేను చే ఇలా ఇలా చే ఇలా చేస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన. సో వెళ్ళి చేసిన వెంటనే జీకే అంకుల్ అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు నాన్నకి. సో ఆయన అన్నీ చేసిన తర్వాత ఓకే కాన్ఫిడెంట్గానే ఉన్నాడు అని చెప్పి కొన్ని టిప్స్ అలాంటి చిన్న చిన్న చిన్నవి ఇస్తారు.
Did you underwent any training?
Pardon?
Did you underwent any training before that?
No no nothing, ఏం లేదు.
ఎక్కడ ఏం లేదు
ఒక six five six days workshop చేశాను, బట్ ట్రైనింగ్ అంటే ఏం లేదండి. ఒక రుద్రమదేవి చేశాను, అదే నా పెద్ద ట్రైనింగ్. So yeah
మీ డాడీ ముందు మైకులు పెడితే పారిపోయేవాడు. ఆ రోజు
ఇప్పటికి ఇప్పటికి.
ఇప్పటికీ ఇప్పటికీ పారిపోతూనే ఉంటాడు. కానీ but very good that మొన్న ఆడియోలో కూడా has so well perform.
thank you thank you thank you.
No, ఇప్పుడు youngsters they are
తెలిసి ఇప్పుడే యాక్సెప్ట్ చేయ చేయరు జనాలు నన్ను. ఆ, నాకు కాన్వెంట్స్ రోల్ అవన్నీ కూడా ఆ, ఈ సినిమా తర్వాత కాన్వెంట్, ఎందుకంటే కాన్వెంట్ అంటే నిర్మలా కాన్వెంట్ ఒక్కటే గుర్తు రావాలి నా లైఫ్లో. ఒక స్కూల్ రోల్ చేశానంటే అది నిర్మలా కాన్వెంట్ ఒక్కడే ఉండాలి. సో నాకు తెలిసి జనాలు యాక్సెప్ట్ చేయరు నన్ను ఒక మెయిన్ లీడ్గా. సో అందుకే ఒక ట్వంటీ టూ ట్వంటీ వన్ అయినాక గ్రాడ్యుయేషన్ అన్నీ పూర్తి చేసుకుని వస్తాను మళ్ళీ. Yeah,
is so perfect, focused, <laughs> very happy.
అట్లా కాదు, don't you think score on you? You don't accept?
లేదండి, మంచి వస్తే మేబీ ఒక వన్ టూ ఇయర్స్ దాన్ని డ్రాగ్ చేయొచ్చు, కానీ I don't think ఇమీడియట్గా they will accept మీ. మంచి ఆఫర్స్ వచ్చినా కూడా I don't think the people will accept me as a hero. So I think twenty one is the right age.